గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా నెల్లూరు జిల్లా కందుకూరు ప్రభుత్వ వైద్యశాలలో జాతీయ జెండాను హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ఇంద్రాణి ఎగురవేశారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ వైద్యశాలలోని డాక్టర్లు మరియు వివిధ విభాగాల సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా వైద్యశాల సూపరింటెండెంట్ డాక్టర్ఇంద్రాణి మాట్లాడుతూ రాజ్యాంగంలోని విధులు, బాధ్యతల గురించి వివరిస్తూ మనం కూడా మనం బాధ్యతల్ని, విధుల్ని సక్రమంగా వినియోగించుకోవాలని మాట్లాడారు. వైద్యశాలకు వైద్యం కోసం వచ్చే ప్రజలకు మెరుగైన వైద్యం అందించి మంచి పేరు తీసుకురావాలని కోరారు.
మన 1950లో మన రాజ్యాంగం అనేది అమల్లోకి వచ్చింది. ఆ రాజ్యాంగం అమలు వచ్చిన దినాన్ని మనము ఈ గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటున్నాము. దీని ముఖ్య ఉద్దేశం ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి సంబంధించిన విధులను దీనిలో ఎలా ఉండాలి, ఎంతవరకు మన లిమిటేషన్స్ ఏంటి, ప్రతి వ్యవస్థకు సంబంధించి మన లిమిటేషన్స్ ఏంటి, ఎంతవరకు ఉండాలి, ఏది న్యాయము, ఏది ఇది అనేదాన్ని పొందుపరచడం జరిగింది. అదేవిధంగా మనం కూడా మనం ఎంతో నోబెల్ ప్రొఫెషన్లో ఉన్నాము. ప్రతి ఒక్కరం కూడా మన విధుల్ని, మన లిమిటేషన్స్ని ఎంతవరకు చేయవచ్చు అని తెలుసుకొని ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ విధుల్ని సక్రమంగా నిర్వర్తిస్తూ మన హాస్పిటల్కి మంచి పేరు తీసుకురావాలని, అదేవిధంగా పేషెంట్లకి ఎంతో సహకారంతో, అదేవిధంగా ఓర్పుతో వాళ్ళకి కావాల్సిన అవసరాలని, వాళ్ళకి అవసరమైనటువంటి డబ్బుకు ఒక ఇబ్బందితో వచ్చినప్పుడు వాళ్ళని చాలా ఓపికతో పరీక్షించి వాళ్ళకి చాలా డౌట్స్ ఉంటాయి. ఆ డౌట్స్ కూడా మనందరం ముఖ్యంగా డాక్టర్స్ ఓన్లీ వాళ్ళకి సంబంధించిన ట్రీట్మెంట్ వరకు రాసి వెళ్ళిపోతారు. కానీ సిస్టర్స్ అలా కాదు. వాళ్ళు మొత్తం ట్రీట్మెంట్లో చాలా వరకు ఒక 70% వరకు వాళ్ళ ఇంటర్ఫియరెన్స్ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి సిస్టర్స్ కానీ మిగతా ప్రతి ఒక్కరు శానిటేషన్ దగ్గర నుంచి అందరికి కూడా పేషెంట్ని ట్రీట్ చేయడంలో ఒక ఎంతో కొంత పాత్ర ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ విధుల్ని సక్రమంగా నిర్వర్తించి మన హాస్పిటల్కి మంచి పేరు తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను.